నేను నేను మా ఫ్రెండ్ మాట్లాడుకుంటున్నప్పుడు నన్ను క్వశ్చన్ అడిగాడు. నార్మల్గా అందరూ ట్రావెల్ చేస్తుంటారు కదా, డబ్బులు ఉన్న వాళ్ళు లేకపోతే అప్పుడే జాబ్ మానేసి కొన్ని రోజులు కొంచెం ఫ్రీగా ఉండాలనుకున్న వాళ్ళు ఏమొచ్చి కొంచెం డబ్బులు పెట్టుకొని సేవింగ్స్ తోటి కొంచెం ట్రావెల్ చేస్తూ ఉంటారు కదా. కానీ Full-Time Job చేస్తున్నారు ఇప్పుడు అందరిలాగా Full-Time Job చేస్తూ సెలవులు ఎక్కువ లేక ఓన్లీ వీకెండ్స్ గట్రా ఉన్న వాళ్ళు వాళ్ళు ఎలా ట్రావెల్ చేయాలరా అని అడిగాడు. నేను దానికి ఏమన్నానంటే సింపుల్ చూడు, జాబ్ లేకుండా కొంచెం ఉన్న సేవింగ్స్ తోటి ట్రావెల్ చేస్తున్నవాడికి ఏమనిపిస్తుంది అంటే ట్రావెల్లో హ్యాపీనెస్ వస్తుంది, కానీ వాడికి ఏమనిపిస్తుంది అంటే ఒక స్టేబుల్గా ఇన్కమ్ వచ్చే సోర్స్ ఏదో ఒకటి ఉంటే బాగుండు. అంటే జాబ్ అన్ను అలాగా అకౌంట్లో డబ్బులు వస్తుండాలి, ట్రావెల్ చేస్తూ ఉండాలి, లేదంటే కొంచెం పని చేస్తూ దానివల్ల ఎంత కొంత డబ్బులు వస్తే దానివల్ల ట్రావెల్ చేసుకుంటున్నాను అనుకుంటాడు. ఇప్పుడు Full-Time Job ఉన్నాళ్ళు Full-Time Job ఉన్న వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి, కానీ వాళ్ళకి సెలవులు ఉండవు, లీవ్స్ ఉండవు, ఇంకో టైం కూడా ఉండదు ట్రావెల్ చేయడానికి, రెస్పాన్సిబిలిటీస్ ఇవన్నీ ఉంటాయి. వీడేమనుకుంటాడు, వాడిలాగా ఉంటే బాగున్ను, ఉద్యోగం గట్టి మానేసి సేవింగ్స్ తోటి ట్రావెల్ చేస్తే బాగున్ను అనుకుంటాడు. నేనేమన్నానంటే ఒకవేళ నీకున్న రెస్పాన్సిబిలిటీస్కి నువ్వు వెళ్తున్న పాత్రలో ఖచ్చితంగా జాబ్ చేయాలి, ఫుల్ టైం నువ్వు వర్క్ చేయాలి, నీకు డబ్బులు వస్తున్నాయి, కానీ నువ్వు ట్రావెల్ చేయాలనుకుంటున్నావు, అప్పుడు ఏం చేయాలి అంటే నీ దగ్గర టైం అంతగా లేదు కానీ ట్రావెల్ చేయాలనుకుంటున్నావు, డబ్బులు ఉన్నాయి. ఇప్పుడు నువ్వేం చేయాలంటే ఫస్ట్ థింగ్ నీ దగ్గర ఉండి మిగతా టైంనే, అంటే ఆల్రెడీ నీ most of the time work వెళ్తుంది నీ డేలోని, నీ డేలో అవ్వచ్చు, మంత్లో అవ్వచ్చు, ఇయర్లో అవ్వచ్చు, most of the time work వెళ్తుంది. ఇది తప్పించి ఉన్న మిగతా కొంచెం టైంని చాలా ఎఫిషియెంట్గా నువ్వు ట్రావెల్కి వాడాలి. ఎలాగంటే సింపుల్ చూడు, సపోజ్ ఒక IT job ఒక గవర్నమెంట్ జాబ్ తీసుకుందాం. ఇప్పుడు IT వాళ్ళకి ఎలా ఉంటుందంటే ప్రతి వీక్ ఒక వీకెండ్ సెలవులు వస్తాయి, Saturday Sunday, every week Saturday Sunday సెలవు. గవర్నమెంట్ జాబ్ వాళ్ళకి ఎవ్రీ వీక్ సండే సెలవు, అంటే వీళ్ళకి రెండు రోజులు వస్తాయి, వీళ్ళకి ఒక రోజు వస్తుంది. ఈ రెండు పక్కన పెట్టండి. ఇప్పుడు ఇయర్ అంతటికి నీకు వీకెండ్ సెలవులు అనుకుంటే ఫిఫ్టీ టూ వీక్స్ అనుకుంటే వన్ నాట్ ఫైవ్ డేస్ సెలవులు వస్తాయి. లేదు సండే సెలవు అనుకుంటే ఫిఫ్టీ టూ డేస్ సండే సెలవు వస్తాయి. ఇది కాక నీకు ఒక twenty eight twenty four twenty five paid leaves ఉంటాయి ఇయర్ అంతటికి. అవి నీకు ఖచ్చితంగా అన్నీ ఒకసారి ఇవ్వడు. ఇప్పుడు నేను ఇరవై ఐదు రోజులు సంవత్సరం అంతా పనికి వెళ్ళిపోయి లాస్ట్ ఇరవై ఐదు రోజులు డిసెంబర్ అంతా ఇరవై ఐదు రోజులు సెలవు పెట్టేసి మొత్తం నెల రోజులు తిరిగేస్తానంటే నీకు ఇవ్వడు. వాడు ఎలాగేస్తాడంటే ఇప్పుడు సపోజ్ సంక్రాంతి ఒకరోజు సెలవు ఇచ్చాడు, నువ్వేం చేస్తావు, భోగికి కనుమకి సెలవు తీసుకుంటావు, మూడు రోజులు వస్తాయి. లేదు శివరాత్రికి సెలవు ఇవ్వలేదు, తర్వాత రోజు శివరాత్రికి సెలవు తీసుకుంటావు. దసరా ఉంది, రెండు రోజులు సెలవు తీసుకుంటావు. ఊరు పండుగ ఉంది, ఊరు పండుగ ఒక రోజు అనుకుంటే నువ్వు ఒక అటు ఇటు ఒకటి ఒకటి వేసుకుని మూడు రోజులు సెలవు తీసుకుంటావు. లేదు అక్కడక్కడ ఏమైనా ఎమర్జెన్సీలు, ఏమైనా గుడికి వెళ్ళాలి, లేదంటే ఏమైనా తిరగాలనుకుంటే అక్కడక్కడ ఒకటి రెండు రోజులు తీసుకుంటా తప్ప నీకు పూర్తిగా ఒకటే స్ట్రెచ్లోని మ్యాక్సిమం ఇవ్వడు. మహా అయితే ఐదు రోజులు ఇస్తాడు. లేదు పెళ్లి గట్ట అంటే ఒక వారం రోజులు పది రోజులు ఇస్తాడు, అంతకుమించి ఇవ్వడు. కంపెనీలు ఏ కంపెనీలు ఎవరు, గవర్నమెంట్ కూడా ఎవరు. ఇప్పుడు నువ్వేం చేయాలి అంటే నార్మల్గా పని చేసిన వాళ్ళు ఏం చేస్తావు అంటే వాళ్ళు ట్రావెల్ చేయాలని ఉంటుంది, కానీ వీడు Full-Time Job చేస్తుంటాడు కదా, వీడి మైండ్ ఎలా ఉంటుంది అంటే ఫుల్ స్ట్రెస్ ఉంటుంది కదా. ఎయిదర్ ఆ సాటర్డే సండే ఇంట్లో కూర్చొని సెలవు ఆడుకుంటూ కొత్త సినిమాలు చూస్తూ గడుపుతారు, అప్పుడప్పుడు సాయంత్రం పూట, ఈ సాటర్డే సండే సాయంత్రం పూట ఫ్రెండ్స్తో కలుస్తూ ఏవో సినిమాకి వెళ్ళడం, లేకపోతే అటు ఇటు చిట్ చాట్ చేసుకుంటూ గడిపేస్తారు. పండగప్పుడు కుర్రోళ్ళందరూ కలుస్తారు, ఫ్రీగా గడిపేస్తుంటారు. కానీ నువ్వేం చేయాలి అంటే నువ్వన్నీ చేయడానికి వీలుండదు. Most of the most of the time నువ్వన్నీ చేయడానికి వీలుండదు. ఎందుకంటే నువ్వు ట్రావెల్ చేయాలనుకుంటున్నావు, నీకు ట్రావెల్లో హ్యాపీనెస్ వస్తుంది అనుకుంటే నువ్వు ఖచ్చితంగా ఆ మిగతా కొన్ని కొన్ని సెలవులు ఉన్నాయి చూడు, ఈ కొన్ని కొన్ని సెలవులనే నువ్వు కరెక్ట్గా వాడుకోవాలి ట్రావెలింగ్కి. ఎలాగంటే ఇప్పుడు సపోజ్ సండే నీకు సెలవు, నువ్వేం చేయాలి అంటే సాటర్డే నైట్ ఒక ట్రైన్ బుక్ చేసుకో. ఏదో అన్ని ప్లేసులు నువ్వు తిరగలేవు చూడు, ఫుల్ టైం ట్రావెలర్ లాగా నువ్వు ఖచ్చితంగా తిరగలేవు, నీకు ఆ ఫ్రీడమ్ ఉండదు. ఇప్పుడు సపోజ్ నేను తీసుకుంటే నేను వన్ మంత్ ట్రావెల్ చేశాను సౌత్ ఇండియా అంతా, ఒకటి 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 ఒక స్టేట్ ఒక స్టేట్ ఒక స్టేట్ ఒక స్టేట్. మళ్ళీ మొన్న రీసెంట్గా మ్యాక్సిమం కర్ణాటకలో ఉన్నానని చెప్పి కర్ణాటకలో ఉన్న మోస్ట్ ఆఫ్ the places ఒకటి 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 తిరుక్కుంటూ వచ్చాను. ఇప్పుడు ఫుల్ టైం ట్రావెలర్గా నువ్వు తిరగలేవు. నువ్వేం చేయాలి అంటే ఒకటి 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 ప్లేసులకి ప్రశాంతంగా నీట్గా వెళ్ళాలి. మరి రష్ రష్గా ఇప్పుడు ఒక రోజులోనే రెండు మూడు ప్లేసులు చూసేయాలి, ఒక రోజులోనే రెండు ఊర్లు తిరగాలి. ఇప్పుడు చూసుకుంటే hyderabad కి వెళ్ళాం, రెండు రోజులు మొత్తం hyderabad అంతా చుట్టేయాలి అనుకుంటాం. కాదు, నీ చుట్టుపక్కల ఉన్న ప్లేసెస్ నువ్వు ఏటేటి చూడలేదు, చూడాల్సిన ఏటేటి ఉన్నాయి అని ఫస్ట్ ప్లాన్ వేసుకొని దానికి తగ్గట్టుగా ఫస్ట్ చిన్న చిన్నవి. సపోజ్ ఇక్కడ చుట్టుపక్కల aruku తీసుకుంటే, aruku నార్మల్గా అందరూ ఏం చేస్తారంటే, aruku అందరికీ తెలిసిన ప్లాన్ ఏంటంటే కొంచెం తెల్లవారుజామున బయలుదేరి వెళ్ళిపోయి దగ్గర ఉన్నారు బొర్రా కేవ్స్ ఫస్ట్, తర్వాత షాప్రాయ్, ఆ చుట్టుపక్కల కొన్ని వ్యూ పాయింట్స్, దారిలో టీ ఎస్టేట్స్, కాఫీ ఎస్టేట్స్ ఒకటి ఉంటాయి చూసుకొని, తర్వాత కటిక వాటర్ ఫాల్స్, ఏవో చుట్టుపక్కల రెండు మూడు వాటర్ ఫాల్స్ చూసుకుని వచ్చేస్తారు ఒక రోజు. ఇది వన్ డే ప్లాన్ aruku. నువ్వేం చేయాలి అంటే సపోజ్ వీకెండ్ దొరికింది, సాటర్డే సండే, సాటర్డే ఉదయం బయలుదేరు. ఓవర్ నైట్ జర్నీ అవసరం లేదు aruku అంటే. ఈ చుట్టుపక్కల ఒకళ్ళు నువ్వు దూరంగా ఉంటే ఓవర్ నైట్ జర్నీ చేసుకొని తెల్లారికి వచ్చినట్టు. ఎందుకంటే అట్ the same time నువ్వు స్లీప్ తీసుకుంటావు, నీ జర్నీ కూడా అయిపోద్ది ఓవర్ నైట్ జర్నీ చేయడం వల్ల. కాబట్టి నీట్గా బుక్ చేసుకుంటావు ఓవర్ నైట్ జర్నీ. లేదా దగ్గర అనుకుంటే ఎర్లీ మార్నింగ్ ఒక ఫోర్కి ఫైవ్కి బయలుదేరి ఒక సెవెన్కి ఎయిట్కి aruku రీచ్ అయిపోయిన చూసుకొని ఒక దగ్గర ఉంటే కనుక. ఇప్పుడు నీకు ఎన్ని ఉన్నాయి? ఇప్పుడు సాటర్డే ఎర్లీ మార్నింగ్ బయలుదేరు, సాటర్డే సండే మళ్ళీ మండే మార్నింగ్ నువ్వు ఆఫీస్కి వెళ్ళాలి. ఇప్పుడు నీ దగ్గర టూ డేస్ ఉన్నాయి. సండే బొర్రా కేవ్స్ చూడు, సాప్రాయికి వెళ్ళు, కటిక వాటర్ ఫాల్స్కి వెళ్ళు, ఒక రోజు అక్కడ స్టే చేయి. ఒక మంచి కాటేజ్, ఫారెస్ట్ మధ్యలో కాటేజ్ అవ్వచ్చు, లేకపోతే ఇప్పుడు కొంతమంది ట్రీ హౌసెస్, ట్రీ మీద హౌసెస్ కడుతున్నారు. కొంచెం కాస్ట్ ఎక్కువ అవుద్ది, మా అయితే ఒక వెయ్యి పదిహేను వందలు అవుద్ది, పర్లేదు. ఒక రోజు మంచిగా స్టే చేయి ప్రశాంతంగా. తర్వాత రోజు లేగు, లెగిసి ఆ చుట్టుపక్కల ఇంకేమైనా ప్లేసెస్ ఉన్నాయి నువ్వు ప్లాన్ చేసుకుంటే ఆ ప్లేస్కి వెళ్తావు. లేదు ఈ ట్రైబల్ ఏరియాస్లో కొన్ని కొన్ని ప్లేసెస్ ఉంటాయి, నువ్వు నార్మల్గా అవి టూరిస్ట్ ప్లేస్లు అంటారు, ఈ చుట్టుపక్కల వాళ్ళకి తెలుస్తుంటాయి. అంటే ఇప్పుడు మా ఊర్లో తీసుకుంటే నార్మల్ టూరిస్ట్ ప్లేస్లు రెండో మూడు ఉంటాయి, కానీ నాకు తెలిసిన బోల్డ్ ఉంటాయి చూడాల్సినవి. అలాగా అక్కడ బోల్డ్ ప్లేసెస్ ఉంటాయి, వాటికి తిరుగు. లేదు అందరికీ తెలియదు ఏంటంటే aruku దగ్గరే పాడేరు గట్టు ఉంటాయి. పాడేరు చాలా బాగుంటుంది, కొంచెం ఆ పల్లెటూరు టైప్ లో గట్టు ఉంటుంది, వాటర్ ఫాల్స్ ఉంటాయి. లేదు అంటే సీతమ్మ కొండ అని ఒకటి ఉన్నది, నేను ఈ మధ్యనే విన్నాను, aruku దగ్గర నుంచి దగ్గర. ఇంకోటి సీతమ్మ కొండ అంటే నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో the highest point అది అనుకుంటా, హైయెస్ట్ పీక్ ఆ కొండ సీతమ్మ కొండ. ఒక రోజు స్టే చేసిన తర్వాత తర్వాత రోజు ఆ సండే రోజు నీట్గా కొండ ఎక్కు, ట్రెక్ చేయి, మీదకి వెళ్ళు, కొంతసేపు ప్రశాంతంగా ఉండు, దిగు. దిగిన తర్వాత వచ్చేద్దాం అనుకుంటే రిటర్న్ అయిపోతావు, అంటే సండే నైట్కి రిటర్న్ అవుతావు. లేదు సండే కూడా స్టే చేయి, ఎర్లీ మార్నింగ్ మండేకి వచ్చినట్టు చూసుకో, ఆఫీస్కి వెళ్ళు, అంతే. ఒక వీకెండ్ ఒక ప్లేస్ అయిపోయింది. నెక్స్ట్ వీకెండ్ ఇంకో ప్లేస్కి వెళ్ళాలనుకున్నాం, ఇంకో ప్లేస్ ప్లాన్ చేసుకో. లేదు నెక్స్ట్ వీకెండ్ వెళ్ళకూడదు అనుకున్నాం, రెస్ట్ తీసుకో, ఇంట్లో ఉంటావు, ఫ్రెండ్స్ కలుస్తూ తిరుగుతూ, సినిమాకి వెళ్ళాలనుకుంటే సినిమాకి వెళ్తావు, లేదు ఇంకేమైనా పని ఉంటే చూసుకుంటావు, మ్యాక్సిమం ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేస్తావు, అయిపోయింది. ఇప్పుడు ఏమైనా లాంగ్ వీకెండ్స్ వచ్చాయి అంటే రీసెంట్గా చూసుకుంటే January twenty sixth Republic Day Monday పడింది. ఇప్పుడు ఈ IT వాళ్ళకి ఎలా ఉంటుంది, సాటర్డే సండే సెలవు, కరెక్ట్గా మండే పబ్లిక్ హాలిడే పడడం వల్ల మూడు రోజులు సెలవు వస్తుంది, లాంగ్ వీకెండ్. ఇలాంటప్పుడు కొంచెం పెద్ద ప్లేసెస్, దూరంగా ఉన్న ప్లేసెస్, ఇప్పుడు చూడు నీ ఇంట్రెస్ట్ బట్టి సపోజ్ hyderabad కి వెళ్ళాలనుకున్నావు, Friday night overnight journey book చేసుకుంటావు, అంటే సాటర్డే మార్నింగ్కి నువ్వు hyderabad లో ఉంటావు, సాటర్డే సండే మండే తిరుగుతావు, మండే నైట్ మళ్ళీ ఓవర్ నైట్ జర్నీ బుక్ చేసుకుని ఇంటికి వస్తావు, అంటే మండే మార్నింగ్ నీట్గా ఆఫీస్కి వెళ్ళిపోతావు. నువ్వు ఎక్కడికి వెళ్ళాలనుకుంటే అక్కడికి. ఇప్పుడు నువ్వు సిటీ చూడాలనుకుంటున్నావు, hyderabad కి వెళ్ళు. లేదు నేచర్ని ఫారెస్ట్లు లేకపోతే నేచర్ మౌంటైన్స్ ఇవన్నీ చూడాలనుకున్నావు, aruku వెళ్ళు. లేదు ఇంకా దూరంగా ఇంకా దూరంగా ఏమైనా వెళ్ళాలనుకున్నావు, బెంగళూరు వెళ్ళు, బెంగళూరులో బోల్డ్ ట్రెక్కింగ్స్ ఉన్నాయి. లేదు నార్త్కి వెళ్ళాలనుకున్నావు, నార్త్లో బోల్డ్ ఉన్నాయి. ఈ లోనావాలా ముంబై దగ్గర గట్రా ఉంటాయి, మహారాష్ట్రలో లోనావాలా ఉంది, లేదంటే హరిహర ఫోర్ట్ ఉంది. సిటీకి వెళ్ళాలనుకుంటే సిటీకి వెళ్తావు. hyderabad hyderabad సిటీ అంటే ఒక రెండు రోజులు చాలు. మెయిన్ షాపింగ్ మాల్స్, లేదు వండర్లా ఉంది, వండర్లా ఒక డే అవుద్ది, వండర్లా చూస్తావు. ఇలా వండర్లా మాక్సిమం ఒక్క వెళ్తే అంత ఎంజాయ్ చేయడానికి ఏమి ఉండదు పది మంది వెళ్ళినప్పుడు. ఇంకోటి ఏంటంటే ఇలా చేస్తున్నప్పుడు నువ్వు అందరితో వెళ్ళడం అవ్వదు, ఎందుకంటే అందరూ ఇలా వెళ్ళాలనుకోరు. ఆ ఒకటి రెండు రోజులు ఫ్రెష్గా ఇప్పుడు చూడు చాలా మంది ఉన్నారు, ఇప్పుడు నాకు తెలిసిన వాళ్ళే సాటర్డే సండే సెలవుల్ని పడుకోవడానికి యూజ్ చేస్తుంటారు. ఆ వారం అంతా వర్క్ చేస్తుంటారు కదా, వర్క్ అంటే టైం దొరుకుతుంది పడుకోవడానికి, వీళ్ళు సెలవు ఆడుకుంటూ గట్ట గడిపేసి గడిపేసుకుంటూ నీట్గా సాటర్డే సండే ఏం చేస్తారంటే లెగడమే పన్నెండు ఒంటి గంటలు లేచి ఫ్రెష్ అప్ అయ్యి తినేసి ఒక ఫైవ్ సిక్స్కి సినిమాకి వెళ్తారు. సినిమా నుంచి అటు నుంచి అటు తినేసి ఒక పన్నెండుకి ఒంటి గంటకు వస్తారు. మళ్ళా సండే ఒక ఒంటి గంటకి మధ్యాహ్నం పన్నెండుకి లేచి తినేసి బయటగా తిరిగేసి మళ్ళీ తర్వాత రోజు వీక్ స్టార్ట్ చేస్తారు వర్క్, అంతే, తిరగరు. కాబట్టి నువ్వు ఒక్కడే చేయాలి. మరి ఒక్కడిని ఎలా చేస్తావంటే మెల్లిమెల్లిగా మాట్లాడదాం మనం నెక్స్ట్ వీడియోస్లో. ఇప్పుడు ఒకవేళ ఫుల్ టైమ్గా ట్రావెల్ చేయాలనుకుంటే ఎయిదర్ నువ్వు రిమోట్ వర్క్ తీసుకుంటావు, అంటే నువ్వు ఎక్కడున్నా వర్క్ చేసుకోవచ్చు, ఆఫీస్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఒక పక్కన కాన్స్టెంట్గా ఇన్కమ్ సోర్స్ వస్తుంటుంది కాబట్టి నువ్వు వేరే వేరే ప్లేసెస్కి వెళ్తూ అక్కడ ఉంటూ మెల్లిమెల్లిగా వర్క్ చేసుకుంటూ ప్లేసెస్ కట్ట మెల్లిమెల్లిగా ట్రావెల్ చేసుకుంటూ తిరుగుతూ ఉంటావు. లేదు ఏం చేయాలి అంటే ఉన్న జాబ్ నుంచి వేరే జాబ్కి మారినప్పుడు ఒక త్రీ ఫోర్ మంత్స్ నీకు ఖాళీ పీరియడ్ దొరుకుతుంది కదా, ఈ టైంలో నీ సేవింగ్స్ యూస్ చేసుకుంటూ ఒక త్రీ ఫోర్ మంత్స్ ట్రావెల్ చేస్తావు, తర్వాత మళ్ళీ జాబ్ చేసుకుంటూ అలాగా. లేదు నేను ఫుల్ టైం ఖచ్చితంగా జాబ్ చేయాలి, ఆఫీస్కి వెళ్ళాలి రావాలి అనుకుంటే కనుక ఇలాంటి చిన్న చిన్న ఈ టైం గ్యాప్స్ ఉన్నాయి కదా, one two days three four days గట్రా ఇలాంటివి చూసుకుంటూ నీట్గా ట్రావెల్ చేసుకుంటాం. లాంగ్ వీకెండ్స్ లాంగ్ వీకెండ్స్ ఒక త్రీ డేస్ వచ్చినప్పుడు ఒక డే ఎక్స్ట్రాగా పెట్టుకుంటాం. ఎమర్జెన్సీ అంటూ ఏదో ఒకటి చెప్పేసి నాలుగు రోజులు పెట్టుకుని కొంచెం దూరం దూరం వెళ్ళి నీట్గా ట్రావెల్ చేసుకుంటూ వస్తాం. ఒక్కొక్క ప్లేస్ నీట్గా తిరుగుకుంటే నీకు అంత స్ట్రెస్ ఏం అనిపించదు. ఎందుకంటే సపోజ్ వర్క్ అంతా స్ట్రెస్గా ఉంది, వీకెండ్ మంచిగా ఊరికి వెళ్ళావు, ట్రావెల్ చేస్తావు, నేచురల్లోకి వెళ్ళావు, ప్రశాంతంగా ఉంది, మండే నుంచి ఫ్రెష్గా ఉంటుంది, హ్యాపీనెస్ వస్తుంది, నీట్గా స్టార్ట్ చేస్తావు. మళ్ళీ వీకెండ్లో ఏదర్ ఇంకో ప్లేస్కి వెళ్ళాలనుకుంటే వెళ్తాం, లేదంటే ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేయాలంటే చేస్తాం. మళ్ళీ నెక్స్ట్ వీక్ ఇంకో ప్లేస్ ప్లాన్ చేసుకుంటాం. నువ్వు ఎక్కువ ఏం చేయక్కర్లే. ఇప్పుడు సపోజ్ నెలకి నాలుగు వారాలు ఉన్నాయి, నువ్వు నెలకు ఒకసారి వెళ్ళు, నాలుగు వారాల్లో ఒకసారి వెళ్ళు, మిగతా మూడు వారాలు ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేయి. సంవత్సరానికి పన్నెండు ఊర్లు తిరుగుతావు నువ్వు. నార్మల్గా వర్క్లో ఉన్నప్పుడు నువ్వేం తిరగవు. ఇప్పుడు సంవత్సరం అంతా వర్క్ చేసావు అనుకో, చాలా మంది ఫ్యామిలీతో కలిసి తిరుపతి వెళ్తారు సంవత్సరం అంతట్లో ఒకసారి, లేదంటే అక్కడక్కడ ఏ ఊర్లు వెళ్తుంటారు ఫ్రెండ్స్ తోటి, అంతే. ఇప్పుడు నువ్వు ఎలా చూసుకుంటే నెలకు ఒకటి వేసుకున్నా ఒక వీకెండ్ వెళ్ళావు నెలంతట్లో ఒక త్రీ డేస్, నెలకు పన్నెండు వస్తాయి, అంటే పన్నెండు ప్లేసెస్ తిరిగావు నీకు తెలియకుండానే. ఒక పక్క ఫుల్ టైం వర్క్ చేస్తూ పన్నెండు ప్లేసెస్ తిరిగావు. లేదు వారం తప్పించి వారం నెలకు రెండు వెళ్ళు, దగ్గర దగ్గర ట్వంటీ ఫైవ్ వెళ్తావు, ట్వంటీ ఫైవ్ ప్లేసెస్ వెళ్తావు. Twenty five places full time work చేస్తూ నువ్వు తిరిగావంటే చాలా ఎక్కువది. చాలా మందికి అదొక గోల్లో ఉంటుంది, గోల్ అంటే అదొక అచీవ్మెంట్ లాగా ఉంటుంది అది. కాబట్టి టైం జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటూ ఎఫెక్టివ్గా ఉన్న టూ త్రీ డేస్ని జాగ్రత్తగా వాడుకుంటూ వీకెండ్స్లోని లాంగ్ వీకెండ్స్లోని మంచిగా తిరుగుకుంటే Full-Time Job చేసినా తిరగచ్చు అది.